రైట్, ప్రస్తుత కాలంలో బెట్టింగ్ యాప్స్ చూస్తుంటాం, లేకపోతే సైబర్ నేరాలు చేస్తున్న వాళ్ళని చూస్తుంటాం. బట్ ఫర్ ఎ చేంజ్ ఇక్కడ మాత్రం ఎలా అంటే ఒక భార్య భర్తలు ఇద్దరు కలిసి పాడు పనికి, ముఖ్యంగా I'm sorry to say this, ఒక నీచమైన పనికి గలీజ్ దందాలో ఇరికి దాదాపు పదిహేను వందల మంది జీవితాలతో వాళ్ళు ఆడుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి డబ్బు వసూలైతే చేయడం జరిగింది. ఒక్కసారి మనం పూర్తి డీటెయిల్స్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాము. సో ఆ వంద మందితో అక్రమ సంబంధం పెట్టుకున్న భార్య ఎంత అసహ్యంగా చూడండి, అసలు అది మాట్లాడటానికి కూడా చాలా వరకు ఆ అసలు మాట్లాడాలనిపించట్లేదు. ముఖ్యంగా చెప్పుకుంటే దాదాపుగా ఒక్కరు కాదు ఇద్దరు కాదు వంద మందితో ఇలాంటి అక్రమ సంబంధం పెట్టుకోవడం అసలు అది ఏ మాత్రం వరకు అసలు చాలా వరకు మనం అది మాట్లాడుకోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉండాల్సిన మాట అనే చెప్పాలి. అండ్ మోర్ ఎవర్ ఇటు ఈ ఇష్యూ ఏంటంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే కరీంనగర్కి చెందిన ఆరపల్లి అనే గ్రామంలో ఈ దారుణ ఘటన అనేది చోటు చేసుకుంది. ఇంతటి ఆ ఘటనకి పాల్పడ్డ ఆ భార్య భర్తలు అసలు ఆ మనుషులే కాదు అన్నట్టుగా బిహేవ్ చేస్తూ దాదాపుగా పదిహేను వందల మందితో డబ్బుల కోసం వాళ్ళ ప్రాణాలు లేకపోతే వాళ్ళ జీవితాలతో ఆటలాడుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దాదాపు వంద మందితో అక్రమ సంబంధం పెట్టుకుంది ఆ భార్య. ఒక్కసారి మనం చూద్దాము. అయితే కరీంనగర్ జిల్లా ఆరేపల్లిలో అప్పుల ఊబి నుండి బయటకు రావడానికి గలీజ్ దందాకు దిగారు ఆ భార్య భర్తలు. సో ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో ఏ పని చేయలేక అటు పొలాలు చేసుకోక దాదాపుగా మనం చూసుకున్నట్లయితే ఇటు ఆ గ్రామంలో చాలా వరకు పొలాలు ఉంటాయి. కాకపోతే ఆ పొలాలు పనులు చేసుకోకుండా లేకపోతే హస్బెండ్ అనే వాళ్ళు చాలా వరకు ఆ విదేశాలకు వెళ్ళి డబ్బులు సంపాదించుకోవాలి, ఫ్యామిలీని బాగా చూసుకోవాలి అని చెప్పేసి ఒక హోప్తో వాళ్ళు వెళ్తుంటారు. బట్ ఇక్కడ మాత్రం భార్య భర్తలు ఇద్దరు ఏం పని చేయలేక అప్పులు చేసుకుంటూ అప్పుల ఊబి నుండి బయటికి రావడానికి ఈ యొక్క దారుణమైన ఘటనకు వాళ్ళు పాడుపడాల్సిన సిచ్యువేషన్ అయితే ఈ రోజు వచ్చేదానికి. సో ఇది కూడా చెప్పడానికి చాలా వరకు నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకంటే దాదాపుగా ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఏంటి అసలు ఒక్కరు ఇద్దరు కూడా పక్కన పెడితే అది చాలా వరకు చాలా దారుణమైన ఘటన అనే చెప్పొచ్చు. అవివాహేతర సంబంధానికి అసలు ఏం రైట్ ఉందని అసలు చాలా వరకు మనము చూసుకోవచ్చు. ఇలాంటి దుర్ఘటనలు అనేవి జరుగుతూనే ఉంటాయి. మరీ ఇంత నీచమైన ఘటన జరుగుతుందని చెప్పేసి అయితే అస్సలు అనుకోలేని పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఒక్కసారి ఇన్స్టా ఐడి ఏదైతే సోషల్ మీడియాని వాడుకొని చాలా వరకు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. బట్ ఇది చాలా వరకు పెద్ద ఎత్తున ఒక బిగ్గెస్ట్ స్కామ్ అని కూడా చెప్పొచ్చు. సో లల్లి డింప్ లల్లి డింపుల్ క్వీన్ ఇన్స్టాగ్రామ్ కరీంనగర్ పిల్ల వన్ ఫోర్ త్రీ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా వీళ్ళు సామాజిక మాధ్యమాలలో అంటే సోషల్ మీడియాలో చాలా అంటే చాలా వైరల్గా మారిపోయారు. చాలా వరకు I repeat the Instagram I D Lalli Dimple పిల్ల క్వీన్ ఇన్స్టాగ్రామ్ కరీంనగర్ పిల్ల వన్ ఫోర్ త్రీ అని చెప్పేసి అయితే ఇదొక యూట్యూబ్ ఛానల్ కావచ్చు, లేకపోతే ఇదొక ఇన్స్టాగ్రామ్ ఏదైతే ఉందో ఆ ఐడి నేమ్, ఈ ఐడి నేమ్ ద్వారా క్రియేట్ చేసుకొని వాళ్ళు చాలా వరకు కొన్ని పెద్ద ఎత్తున దందాలకైతే పాల్పడ్డ సమస్యనైతే ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ సామాజిక మాధ్యమాల్లో పురుషులకు వల వేసి రూములోకి పిలిచి శృంగారం చేపిస్తున్నాడు ఆ భార్య. సో అసలు మాట్లాడడానికి కూడా చాలా వరకు ఇబ్బందికరంగా ఉన్నది. ఏంటంటే చాలా ఎట్లా అంటే ఈ ఇన్స్టాగ్రామ్ త్రూ వాళ్లకు మెసేజ్ చేసి కాల్ చేసి రూమ్లోకి రమ్మని అంటే పిలిచి అసలు వా అబ్బాయిలు కావచ్చు, అంటే ప్రజెంట్ ఉన్న యువత కావచ్చు, లేకపోతే అంకుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలా వరకు ఆ ఏజ్లో మధ్య ఏజ్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళను కాల్ చేసి పిలిచి మెసేజ్లు చేసి రూమ్కి వచ్చి అలాంటి అసభ్యకరకంగా ప్రవర్తించి వాళ్ళను వీడియోస్ తీయడం అయితే చేసింది ఆవిడ. సో దీనికి కూడా తన భర్త చాలా వరకు సపోర్ట్ చేస్తున్నాడు. ఎందుకంటే కష్టపడి డబ్బులు సంపాదించలేక ఇలాంటి అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, I'm sorry to repeat this, ఇలాంటి సంబంధాలు పెట్టుకొని ఇలాంటి అఫైర్స్ పెట్టుకొని భార్యని అసలు ఎలా సాకుతున్నాడో వాడు అసలు అనేది కూడా చాలా వరకు ఇక్కడ ఒక ఆలోచించాల్సిన అంశం అని చెప్పొచ్చు. ప్రస్తుతం మీరు వింటూ ఉంటేనే చాలా వరకు ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు. సో అదే సమయంలో వీడియోలు తీసి వారిని బ్లాక్మెయిల్ చేసి ఆ డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా ఎట్లా అంటే వాళ్ళు ఆ ప్రైవేట్గా ఉంటున్న ప్లేస్లో ఏదైతే ఉందో అంటే తన భర్త ఎవరైతే ఉన్నారో ఆయన సపోర్ట్ చేయడంతో ఆ భార్య కూడా ఆ ఎవరైతే అబ్బాయిలు ఉన్నారో అటు ప్రస్తుత యువత కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్న అంకుల్స్ ఏదైతే మధ్య ఏజ్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు వెళ్ళి అలాంటి వ్యక్తులతో అసలు శృంగారం చేసి దాదాపుగా ఎట్లా అంటే వాళ్ళ దగ్గర నుంచి ఆ వీడియోస్ అన్ని తీసుకొని బ్లాక్మెయిల్ చేసుకుంటూ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి పంపిస్తాను అని చెప్పేసి అయితే ఆ వాళ్ళు మాట్లాడడంతో సో వాళ్ళు డబ్బులు గుంజారు. సో దీనికి సంబంధించి కూడా అయితే ఇలా సంపాదించిన డబ్బులతో ఆరపల్లిలో అరవై ఐదు లక్షలకు విలువైన ఒక ఫ్లాట్ ను తీసుకోవడం అయితే జరిగింది. దాదాపుగా ఇంతమందితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్న ఆవిడ వంద మంది పైగా ఎఫ్ఐఆర్ పెట్టుకున్న ఆవిడ ఆరు అరవై ఐదు లక్షల రూపాయల్లో ఒక ఫ్లాట్ కొనిందంటే అసలు అది ఎట్లా, ఎంత క్రిమినల్ మైండ్ తోని ఆలోచించి అసలు తన ఒళ్ళు అమ్ముకొని అలాంటి ఒక అరవై ఐదు లక్షల అంత పెద్ద ఎత్తున అంత కాస్ట్లీ ఫ్లాట్ కొనుక్కుందంటే అసలు తను చీ అనే స్టేజ్కి వచ్చింది. ఎందుకంటే ఇలాంటి ఇష్యూస్ జరుగుతూనే ఉన్న నేపథ్యంలో కూడా ఇది ఒక ఆడవాళ్ళకి చాలా వరకు ఇష్టంగా ఉండదు. బట్ ఎట్లా అంటే అసలు వినటానికి కూడా చాలా వరకు మామూలుగా మనకే షేమ్ అని ఫీల్ అనిపిస్తుంది. ఒక ఆడదయ్యుండి అలాంటి ఒక ఒళ్ళు నమ్ముకొని, I'm sorry to say this I repeat this, ఒక ఒళ్ళు నమ్ముకొని తన శరీరంతో ఇలాంటి చేస్తున్న పనులు, ఇలాంటి పాడు పనుల్లో దాదాపు అరవై ఐదు లక్షలకు ఉన్న ఒక ఫ్లాట్ని తీసుకొని ఆ తర్వాత పది లక్షలు విలువైన కారును ఆవిడ కొనుక్కోవడం జరిగింది. అండ్ దాని తర్వాత కూడా పదమూడు లక్షలు తీసుకొని ఒక లారీ వ్యాపారి ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపారి దగ్గర పదిహేను లక్షలు తీసుకొని అప్పుడు తన బండారం అంతా ఎవరైతే భార్య భర్త ఇద్దరు ఉన్నారో వాళ్ళ బండారం అంతా పోలీసులు బయట పెట్టడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళైతే డబ్బులు ఇవ్వకుంటే చంపుతామని అతన్ని ఏవైతే వీడియోస్ ప్రైవేట్ ప్లేస్ వీడియోస్ ఉన్నాయో, అంటే ఏదైతే తన శృంగార వీడియోలు ఉన్నాయో అవన్నీ కుటుంబ సభ్యులకు పంపుతామని బెదిరించింది. సో దీంతో చాలా వరకు తన ఫ్యామిలీ మెంబర్స్లో కావచ్చు, లేకపోతే ఎవరైనా సరే వాళ్ళ పిల్లలు కావచ్చు, వాళ్ళందరూ చూస్తూనే ఉంటారు. ఏంటి చీ మా నాన్న ఇలాంటి వాడా, చీ మా అన్నయ్య ఇలాంటి వాడా, అసలు ఈ వెగి ఈ ఈమెతో ఉండడం ఏంటి అసలు అని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంటూ ఉంటారు. కాబట్టి అండ్ మ్యాన్ that ఒక మా ఎవరైతే ఒక మగాడు అలాంటి దానికి ఖచ్చితంగా లొంగిపోతాడు. ఎందుకంటే అలాంటి పని చేస్తారు, that's fine, okay. But అది ఇంట్లో తెలిస్తే మాత్రం తను తట్టుకోలేని సిచ్యువేషన్ అది. ఎందుకంటే ఒక పెళ్ళైన మహిళతో నువ్వు ఇలా ఉంటున్నావా అని చెప్పేసి, ఎందుకంటే ప్రపంచం ఆ ఈ రోజు నిన్ను ప్రశ్నిస్తుంది అని చెప్పేసి అయితే తనకు ఆ మైండ్లో అది తట్టిపోతుంది. ఎందుకంటే whatever it may be, నువ్వు ఆల్కహాలిక్ తీసుకో, నాన్ ఆల్కహాలిక్ ఏమైనా సరే, నువ్వు ఒక్కసారి ఆ వలలో పడ్డావంటే ఖచ్చితంగా నీ పైన ఒక్కసారి ఏదైనా రిమార్క్ పడిందంటే నేను సమాజం ఒక తప్పుడు వ్యక్తి కింద చూస్తుంది తప్ప నేను ఒక మనిషిగా భావించదు. అది ఈ ఈ కాలంలో నుంచి ఎప్పటి నుంచో ఇప్పటిదాకా ఉన్న అదొక సిచ్యువేషన్. సమాజంలో ఎప్పటికప్పుడు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే ఒక్కసారి నీ పైన అటు సోషల్ మీడియాలో కావచ్చు, లేకపోతే సంబంధించి ఫొటోస్ మార్ఫింగ్ అప్పుడు కూడా లేదు నేను అది చేయలేదు అంటే నువ్వు అది చేసావని వేరైతే చూపిస్తుంది సమాజం. సో అలాంటి ఒక మైండ్లో ఫిక్స్ అయిపోయి అదే అదే డైనమాలో ఉండిపోయి మగాడు కుంగి కృషించిపోతాడు. సో అదే వీక్నెస్ ని వీళ్ళిద్దరు భార్య మరియు భర్త వీళ్ళిద్దరు క్యాష్ చేసుకున్నారు. ఈ రోజు అరవై ఐదు లక్షలు పెట్టి ఫ్లాట్ తీసుకున్నారు, కాస్ట్లీ ఫర్నిచర్, పది లక్షల కార్ను తీసుకొని వాళ్ళ జల్సాలకైతే పరాయి మగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకొని వాళ్ళ జల్సాలు ఈ రోజు వాళ్ళ జీవితం ఇట్లా గడుపుతున్నారు. సో ఒక లారీ వ్యాపారి అంటే లారీ డ్రైవర్ ఎవరైతే ఉన్నా ఆ వ్యాపారి అతను తన దగ్గరికి వెళ్ళి తన భార్య ఎవరైతే ఉందో తన దగ్గరికి వెళ్ళి ఇలా వాళ్ళు ప్రైవేట్గా ఉంటున్న ప్లేసెస్లో కావచ్చు వాళ్ళు తీసుకుని అయితే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయగా పదమూడు లక్షలు కావాలి అని చెప్పేసి తను డబ్బులు వసూలు చేయాల పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళ బండారం అయితే ఈ రోజు బయటపడడం అయితే జరిగింది. ఇది ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన. ఎందుకంటే దాదాపుగా పదిహేను పదిహేను వందల మందితో తను అట్లాంటి ఎఫ్ఐఆర్స్ పెట్టుకొని ఇష్టానుసారంగా వాడుకొని వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని అసలు ఒక మహిళగా తనకు బతకడానికి అర్హత లేదు అని చెప్పేసి అయితే ప్రజెంట్ నేను ఇప్పుడు అంటున్నాను, డైరెక్ట్ తన మొహం పైన కూడా అంటున్నాను. తన ఈ వీడియో తన దగ్గర వెళ్తుందో లేదో తెలీదు, ఖచ్చితంగా వెళ్తుంది. వెళ్తే మాత్రం ఖచ్చితంగా నీకు బతికే అర్హత లేదు, అమ్మాయిల పరువు తీస్తున్నావు నువ్వు, ఆడవాళ్ళ పరువు తీస్తున్నావు. ముఖ్యంగా ఒక తల్లికి పుట్టేదానివైతే ఒక్క భర్తతోని మాత్రమే నువ్వు ఈరోజు ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ ఒక్కరు ఒక్కరితో మాత్రమే ఉండాలి. బట్ ఈ రోజు నువ్వు ఇలాంటి పనులు చేసి ఏం సమాజానికి ఏం మెసేజ్ ఇస్తా అనుకుంటున్నావు? అసలు నీకు పిల్లలు లే పిల్లలు అసలు వాళ్ళ గురించి నువ్వు ఉన్నా లేకున్నా అసలు వాళ్ళ గురించి పట్టించుకున్నావా? అసలు నీకు కామన్ సెన్స్ ఉందా అని చెప్పేసి అయితే చాలా వరకు నాకే ఆవేదన వస్తుంది. అంతా ఇది కోపంతో కాదు, ఆవేదనతో వచ్చింది. ఎందుకంటే ఒక మహిళ పరువు నువ్వు ఈరోజు తీస్తున్నావు. మహిళల పరువు ఎట్లా తీస్తున్నావు అంటే నీ భర్తతో కలిసి నువ్వు ఇలాంటి పని చేస్తున్నావు. సరే మగాడు అలాంటి సెన్స్ లేకపోయినా డైనమో లేకపోయినా కానీ నువ్వు ఒక మహిళవు, నీ శరీరాన్ని ఈరోజు అమ్ముకొని నువ్వు ఏం సుఖపడ్డావు తల్లి అని చెప్పేసి అయితే నేను ఖచ్చితంగా నిన్ను ప్రశ్నిస్తున్నాను. ఇలాంటి నువ్వు ఖచ్చితంగా చాలా వరకు ఎలా అంటే ఆ ఆవేదన అనేది ఇక్కడ వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. దాదాపుగా ఎట్లా అంటే ఈ సోషల్ మీడియా ద్వారా అదొక మంచి మెసేజ్ ఇస్తుంది, at the same time effect కూడా చూపిస్తుంది. ఇవి రెండు చూపించిన నేపథ్యంలో సోషల్ మీడియాని నువ్వు ఎలా వాడుతున్నావు అనేదే ముఖ్యంగా నువ్వు ముందుగా అది ఆలోచించు. ఎందుకంటే సోషల్ మీడియా ద్వారా లైఫ్లు కూడా స్పాయిల్ అయిపోయే సిచ్యువేషన్స్ ఉన్నాయి ఈ జనరేషన్లో. సో ఖచ్చితంగా ఇకనైనా నువ్వు మారితే బాగుంటుంది అని చెప్పేసి అయితే మా Hittv ద్వారా మేము చిన్నగా అనుకుంటున్నాం. వీడియో చూస్తున్నారు ఇంతటితో శ్వేతంగర్, Hittv హైదరాబాద్.
గత కొన్ని సంవత్సరాల నుండి మంచిర్యాల జిల్లాకు చెందిన ఇద్దరు భార్యాభర్తలు కరీంనగర్లోని ఆరేపల్లి వద్ద ప్రైవేటుగా ఇల్లు అద్దెకు తీసుకొని మాల్బూర్ బిజినెస్ చేసి తర్వాత ఇంటర్నల్ డిజైనింగ్ వర్క్ చేసి వారు నష్టపోయినందున వారు సులభంగా డబ్బులు సంపాదించాలన్న ఉద్దేశంతో వారి వద్ద ఉన్న ఫోన్లలో ఇన్స్టాగ్రామ్లు చూసి అట్టి ఇన్స్టాగ్రామ్లలో భార్యాభర్తలు కలిసి నగ్నంగా ఉన్న ఫోటోలను మరియు ఆమె నగ్నంగా ఉన్న వీడియోలను తీసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయగా అట్టి పోస్టులను చూసి చాలామంది యువకులు, వ్యాపారస్తులు అట్టి వాటిని చూసుకుంటూ ఆమెను ఫాలో అవుతూ ఆమెకు మెసేజ్లు చేస్తూ ఆమె నంబర్లు తీసుకొని ఆమెను సెక్స్ లో పాల్గొనాలని చెప్పి అడగగా ఆమె దానికి సరేనని ఒప్పుకొని తన ఇంటికి దాదాపు సుమారు వంద మంది వరకు పిలిపించుకొని వారితో నగ్నంగా సెక్స్ లో పాల్గొంటూ అట్టి సెక్స్ లో పాల్గొన్నట్టున్నటువంటి వీడియోలను తన భర్త తన ఫోన్ ద్వారా వీడియో తీసి అట్టి వీడియోలను ఫోన్లలో బంధించి వారు రమ్మన్నప్పుడల్లా రాకపోయిన ఎడల వారికి అట్టి వీడియోలను చూపిస్తూ బయట జనాలకు వైరల్ చేస్తామని లేదా మీ బంధువులకు ఇటు వీడియోలను చూపిస్తామని బ్లాక్మెయిల్ చేస్తూ వారి వద్ద డబ్బులు గుంజుతూ చాలా డబ్బులు సంపాదించి ఒక ఫ్లాటు మరియు ఒక కారును కూడా కొనుక్కొని జల్సాలు చేస్తుండగా అందులో ఒక వ్యక్తి వారితో బాగా చనువుగా ఉండి గత సంవత్సరం నుండి దాదాపు పన్నెండు లక్షల వరకు రూపాయలు అతనికి భార్యాభర్తలిద్దరికి ఇచ్చి వారి లోన్లు మరియు వారి ఇంట్లో ఇతర సామాన్లు, ఫ్రిడ్జ్, సోఫా సెట్ మరియు ఏసీ మరియు కారు కూడా కొని వాళ్లకు లోన్లు కట్టుకుంటూ ఉంటూ తను వద్ద ఉన్న డబ్బులు అయిపోయినందున ఆయన రాని ఎడల అతనికి పలుమార్లు అట్టి భార్యాభర్తలు వాట్సాప్ కాల్ ద్వారా ఫోన్ చేస్తూ తను నగ్నంగా ఉన్న ఫోటోలను, వీడియోలను చూపిస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ ఐదు లక్షల రూపాయల డబ్బులు కావాలని అతనిపై ఒత్తిడి చేసి నువ్వు ఇవ్వని ఎడల నీ వీడియోలను మీ తల్లిదండ్రులకు మరియు బయట వైరల్ చేస్తామని చెప్పి, అలాగే ఇవ్వకపోతే కూడా నిన్ను ఎలాగైనా ఏదో విధంగా చంపుతామని చెప్పి అతన్ని బెదిరించగా అతడు తేదీ పదకొండు ఒకటి ఇరవై ఆరు రోజున సాయంత్రం సమయంలో ఒక లక్ష రూపాయల వరకు జమ చేసుకుని వారు ఎలాగైనా చంపుతారనే భయంతో సిరిపురం కాలనీ వద్ద నిలబడి ఉండగా ఆ వారిని భయపెట్టుచున్న ఇద్దరు భార్యాభర్తలు తన కారులో వచ్చి అతని వద్ద లక్ష రూపాయలు తీసుకొని మిగతా నాలుగు లక్షల రూపాయలు రెండు రోజుల్లో ఇవ్వకపోతే నిన్ను ఎలాగైనా చంపుతామని చెప్పి బెదిరించి వెళ్ళగా, అట్టి ఫిర్యాదుదారుడు తన జరిగిన మొత్తం విషయాన్ని తన బంధువులకు మిత్రులకు చెప్పగా ఆ మిత్రులు బంధువుల సలహా మేరకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయమని కోరగా ఫిర్యాదుదారుడు వచ్చి కరీంనగర్ రూరల్ పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇవ్వగా వారిద్దరి భార్యాభర్తలపై మోసం చేసి చంపుతామని బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్నందున అట్టి సెక్షన్లు నమోదు చేసి ఎఫ్ఐఆర్ చేసి వారి గురించి వెతుకుతుండగా ఏసీపీ విజయ్ కుమార్ సార్ గారి ఆదేశానుసారము ఈరోజు ఉదయం మాకు వచ్చిన సమాచారంతో నా తోటి ఎస్ఐలు మరియు పోలీస్ స్టేషన్ యొక్క సిబ్బందిని కలిసి తీగల వంతెన వద్ద ఉన్న టేస్ట్ దాబా దగ్గర వేచి చూస్తుండగా ఒక ఆడ వ్యక్తి, ఒక మగ వ్యక్తి ఒక ఎర్రని టాటా కారులో దిగి ఫోన్లో మాట్లాడుతుండగా అనుమానంతో మేము పట్టుకొని వారిని జరిగిన విషయాన్ని అడగగా మొత్తం విషయాన్ని క్లుప్తంగా వాళ్ళు వివరించి నేరం చేసినట్లు ఒప్పుకొని వారి వద్దనున్న సెల్ ఫోన్లను మరియు కొంత డబ్బును మరి వారి కారును ఒక బ్లాంక్ చెక్కు నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు డెబ్బై ఐదు వేల రూపాయల గల చెక్కును మాకు చూపించి వారి వద్ద ఉన్న ఫోన్లను మేము తనిఖీ చేయగా అట్టి ఫోన్లలో నగ్నంగా ఎంతో మంది సెక్స్ లో పాల్గొన్నట్టు వీడియోలు కూడా కనపడగా వారు నేరం చేసినట్టు రుజువైనందున వారిని ఈ రోజు పోలీస్ స్టేషన్ కు తీసుకుని వచ్చి తదుపరి చర్య నిమిత్తము వారు ఇద్దరు భార్యాభర్తలపై అరెస్టు మెమో జారీ చేసి మేజిస్ట్రేట్ ముందట హాజరుపరచబడుచున్నది. ఇక నుండి ఎవరైనా ప్రజలు కానీ యువకులు కానీ ఈ ఇన్స్టాగ్రామ్లలో ఇటువంటి పోస్టులు చూసి నమ్మి మోసపోవద్దని, వారి కుటుంబాలను కూడా నాశనం చేసుకోవద్దని చెప్పి కరీంనగర్ రూరల్ పోలీస్ పక్షాన మేము కోరుచున్నాము. మరియు ఎవరైనా ఇటువంటి పోస్టులు కానీ మెసేజ్లు కానీ చాటింగ్లు కానీ సెల్ ఫోన్లలో చేసినట్టయితే వారిని ఎంతటి వారైనా కఠినంగా శిక్షిస్తామని కూడా హెచ్చరించడం జరుగుతుంది.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.